ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న టీవీ న్యూస్ కి స్వాగతం బీఆర్ఎస్లో చేరిన బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు టీఆర్ఎస్ నాయకుడు బీజేపీలో నుంచి టీఆర్ఎస్ జంగిలి వీరన్న జంగిలి ప్రేమ ప్రేమనందం గంగిడి శేఖర్ ఏడికోల్ భాస్కర్ జంగిలి మధులోకి చేర్చడం జరిగింది గులాబీ కండువా కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే అనిల్ జాధవ్ నెరడిగొండ మండల బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు చెట్పల్లి వెంకటేష్ ఈరోజు గౌరవ బోట్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు వీరితో పాటు కిసాన్ మోర్చా మండల కార్యదర్శి ఉయిక గంగాధర్ మండల ఉపాధ్యక్షుడు గస్కంటి సంజీవ్ బీజేపీ నాయకులు చెట్పల్లి సంతోష్ రవిగార్లు గులాబీ కండువా కప్పుకున్నారు ఈ సందర్భంగా నెరడిగొండ మండల కేంద్రంలో గౌరవ బోట్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు అనంతరం కిసాన్ మోర్చా అధ్యక్షుడు చెట్పల్లి వెంకటేష్ మాట్లాడుతూ రానున్నది బీఆర్ఎస్ ప్రభుత్వమని అనిల్ జాదగారి గారి నాయకత్వంలోనే బోధ్ నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుందని నమ్మి పార్టీలో చేరడం జరిగిందన్నారు అనంతరం ఎమ్మెల్యే అనిల్ జాదవ్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్ పార్టీ విజయడంఖా మోగియనుందని ప్రతి కార్యకర్త కంకణం కట్టుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ శివారెడ్డి మాజీ ఎంపీపీ రాథోడ్ సజన్ దేవేందర్ రెడ్డి నాయకులు సాబ్లే సంతోష్ రాథోడ్ రాజశేఖర్ రాథోడ్ సురేందర్ గులాబ్ లక్ష్మణ్ గణేష్ నాయక్ మాజీ సర్పంచ్ మురళి గోపి వెంకటరమణ చవాన్ రాంకుమార్ గార్లతో పాటు తదితరులు ఉన్నారు जी बैठगा केसीआर नायक तुम वंदे नारे केसीआर नायक तुम वंदे नारे सब बोलो दिनकर नारा बोलो कितने नए नाम प्रोग्राम में कल सुन रहे हो बापरे क्या ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం